ముత్తుకూరు పంచాయతీలో మౌలిక వసతుల కల్పన, అభివృద్ధి పనుల కోసం అదానీ కృష్ణపట్నం పోర్టు ద్వారా రూ. 7,15 కోట్లు ఖర్చు చేస్తున్నామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మేజర్ పంచాయతీ పరిధిలో గొల్లవీధి గిరిజన కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. స్థానిక టీడీపీ, బీజేపీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గిరిజన కాలనీలోని ప్రతి ఇంటికి తిరుగుతూ వారికి ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రభుత్వం అందజేసే సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. గ్రామంలోని డ్రైనేజీలను పరిశీలించిన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 సంవత్సరాలలో సిఎస్ఆర్ నిధుల గురించి ఏ ఒక్కరూ పట్టించుకోకపోవడం దారుణమన్నారు. ఒక్కొక్క పరిశ్రమ ఒక్కొక్క గిరిజన కాలనీని దత్తత తీసుకుని వారి అభివృద్ధికి కృషి చేయాలని పరిశ్రమల యాజమానులను కోరుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగన్ గారు ఉన్నప్పటి నుంచి ఇవ్వటం లేదా? ఓటు ఎవరికి వేసావా? ఓటేసా, ఎవరికి వేసావా? మొన్న
వాన వచ్చినప్పుడు అవి పిల్లలు పిల్లలు గుండు పడిపోతున్నాయి సార్.
ఒకరు పైన ఒకరా?
అంటే వాళ్ళు ఎవరైనా చచ్చిపోయినాక నీళ్ళు చల్లుకుంటారు కదా సార్. అంటే వాళ్ళు నీళ్ళు ఎత్తి మా మీద.
ఈ డ్రైన్ నా టైంలో, టీడీపీ టైంలో 10 ఏళ్ల క్రితం కట్టింది. ఇక్కడ నుంచి కిందకి ఆ పైన వాళ్ళు కట్టింది, అంటే వాళ్ళు కట్టింది 3 years 2 years back. ఎట్టుందో చూడండి, రివర్స్ పోతుందండి. ఇది 10 ఏళ్ల క్రితం కట్టింది. ఎంత పర్ఫెక్ట్గా ఉందో తేడా చూడండి. డ్రైన్లలో కూడా డబ్బులు తినేవాళ్ళని మనం ఎవరిని చూడలే, మన కర్మ. కాలం నీళ్లు కిందకి పోయేదానికి వెనక్కి తిరిగి వస్తుండే, వాళ్ళదంతా రివర్సు.